మనుషులకు ఉన్న చెడ్డ లక్షణం ఏంటంటే హెచ్చరిక ఎవరైనా చెప్తే వినకపోవడం. ఉదాహరణకు దేవుడు నోవాహు కాలంలో ప్రజలందరికీ హెచ్చరికలు పంపించారు. ప్రజలు దేవుని మాట వినకుండా పాపం చేస్తూ, ఆజ్ఞ అతిక్రమాలు చేస్తూ, వారి ఇష్టానుసారంగా వారి శరీరాలను పాడు చేసుకుంటూ, వారి జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుడు హెచ్చరిక అనేది పంపించారు. కానీ ప్రజలు లక్ష్య పెట్టలేదు. గనుక జలప్రళయంలో అందరూ కొట్టుకుపోయారు. కానీ నోవాహు కుటుంబం మాత్రమే దేవుని మాటలు విని హెచ్చరికలు అనుసరించి క్షేమంగా బ్రతికి ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మనం కూడా చూడండి, అనేక సార్లు జ్వరం వచ్చినా, ఏదన్నా బలహీనతలు వచ్చినా, రోగాలు వచ్చినా తినకూడదమ్మా, పలాంత తినకూడదమ్మా, నీసు తినకూడదమ్మా, గుడ్డు తినకూడదమ్మా అని చెప్పినప్పుడు ఏం చేస్తామండి? తినకూడదని చెప్పినా సరే తినేసేసి, తాగకూడదమ్మా జలుబు చేసిద్దని చెప్పినా తాగేసేసి రోగాలు కొని తెచ్చుకొని రోగాల పాలవుతాం. అప్పుడేమంటాం? ప్రభువా ఎందుకు ఇలా చేసావు, నేను చేసిన ప్రార్థన ఏమైంది, నా ప్రార్థన నీకు వినబడలేదా, నా మీద నీకు ప్రేమ లేదా అని, నువ్వు అసలు దేవుడివేనా అని దీర్ఘాలు తీస్తూ ఉంటాం. చూడండి, దేవుడు ప్రేమించే ప్రేమ మయుడు. దేవుని యొక్క ప్రేమ నుండి మనలను ఎడబాపు వారు ఎవ్వరూ లేరు. దేవుడు ప్రతి ఒక్క మనిషిని పవిత్రంగాను, పరిశుద్ధంగాను, క్షేమంగాను ఉండాలని కోరుకునే దేవుడు. ప్రతిదీ కూడా మన చేతులతో మనం చేసుకొని దేవుణ్ణి అడుగుతాం, ప్రభువా మమ్మలను నిమిత్తం అనేకులు చూడు మీ దేవుడు ఏమయ్యాడని మమ్మలను అడుగుతున్నారయ్యా, నువ్వెక్కడున్నావు అని దేవుణ్ణే ప్రశ్నించే స్థితిలో మనం ఈ దినాన ఉన్నాం. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైనా సరే హెచ్చరికలు జారీ చేయబడు స్థలమునకు వెళ్ళాలి. హెచ్చరికలు జారీ చేయబడు స్థలము అని అంటే దేవుని యొక్క మందిరం. దేవుని యొక్క మందిరంలో ఆజ్ఞలు అతిక్రమము పాపమని, మీరు దొంగతనాలు చేయొద్దని, మీరు వ్యభిచరించకూడదని, అబద్ధ సాక్ష్యాలు పలుకకూడదని, అనేకులను బాధ పెట్టకూడదని దేవుడు ఎన్నో మనిషికి కావలసినటువంటి గొప్ప హెచ్చరికలు. మీరు అలా ఉండొద్దు, మీరు ఇలా ఉండొద్దు, మీరు ఆ స్థలానికి పోకండి, అపవిత్రమైన స్థలాలకు పోకండి అని దేవుడు హెచ్చరికలు జారీ చేయబడు స్థలము అనగా దేవుని యొక్క మందిరంలోకి వెళ్ళినప్పుడు మనం ఎలా జీవించాలి, మనం ఎలా మాట్లాడాలి, మనం ఎలా బ్రతకాలి అనే గొప్ప హెచ్చరికలు దేవుడు మనకిచ్చినప్పుడు వాటిని గనక గైకొని మనం నడుచుకుంటే దేవుని కృపకు మనం పాత్రులుగా ఉంటాం, ఆయన ప్రేమకు బద్దులుగా ఉంటాం. ఎటువంటి ప్రమాదాలు, రోగాలు రాకుండా కాపాడబడతాం. చూడండి, మన పెద్దలు మనకెన్నో జాగ్రత్తలు చెప్తారు. మనల్ని ఎవరైతే హెచ్చరిస్తారో, మనల్ని ఎవరైతే గర్దిస్తారో, మనల్ని మనకి ఎవరైతే బుద్ధి చెప్తారో వారి దగ్గరకు పోతామా? పోము, వారితో మాట్లాడం. కానీ దేవుని కృపకు మనం పాత్రులుగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఆయన బిడ్డలు అని పిలువబడాలి అని అంటే ఖచ్చితంగా దేవుని యొక్క హెచ్చరికలు విని వాటిని అనుసరించి నడుచుకుని వారు నోవాహు జలప్రళయంలో ఎలా అయితే కాపాడబడ్డాడో మనము, మన కుటుంబాలు, మన పిల్ల పిల్లల తరతరములు దేవుని మాటకు లోబడి ఆయన హెచ్చరికలు అనుసరిస్తే దేవుని కృప మనందరం పొందుకుంటాం.